తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో 2018-2022 పోలీసు క్వాలిఫైడ్ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా 90,000 మంది కానిస్టేబుల్, హోంగార్డ్ అభ్యర్థులుగా క్వాలిఫై అయితే ఉద్యోగాలు ఇవ్వకుండా ఆలస్యం చేశారని మండిపడ్డారు. తమకు న్యాయం చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ ఎదుట నిరసన చేశారు. తమ గోడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి విన్నవించాలని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు.
వెంటనే నోటిఫికేషన్ వెంటనే పోలీస్ అభ్యర్థులకి 2022 పోలీస్ అభ్యర్థులకి నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే పోలీస్ అభ్యర్థులకి నోటిఫికేషన్ వెంటనే.
మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య కాకినాడ నుంచి అందిస్తారు.
అభ్యర్థులకి
2022లో పోలీస్ అభ్యర్థులకు క్వాలిఫై అయినటువంటి వారంతా కూడా కాకినాడ కలెక్టరేట్కి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్కి తమ బాధను చెప్పుకునేందుకు ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులుగా వీళ్ళంతా క్వాలిఫై అయ్యారు. దాదాపుగా 5 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే అందులో దాదాపుగా కొంతమంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. వాళ్ళను కూడా కొన్ని ఆంక్షల పేరుతో పక్కన పెట్టిందంటూ కూడా వీళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే ప్రధాన ఉద్దేశం ఏంటి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్దామని వచ్చారా?
అవును సార్, నా పేరు జోగారావు సార్, మా శ్రీకాకుళం. నేను 6 సంవత్సరాల నుండి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం కోసం చదువుతున్నాను సార్. గత ప్రభుత్వంలో 2022లో పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. 5 లక్షల మంది రాస్తే 95,000 మంది పోలీస్ కానిస్టేబుల్గా మేము ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యాము. తర్వాత కొన్ని కేసుల దృష్ట్యా ఈ నోటిఫికేషన్ ఇంతవరకు కూడా పూర్తి కాలేదు. హోంగార్డుల రిజర్వేషన్ వల్ల ఇంతవరకు ఈ నోటిఫికేషన్ పూర్తి కాలేదు సార్. దయచేసి మా 95,000 మంది అభ్యర్థులకి
అంటే గత హోంమంత్రి దృష్టికి తీసుకెళ్లారా, గత సీఎం దృష్టికి తీసుకెళ్లారా?
గతసారి తీసుకెళ్ళాం సార్, ప్రతి ఒక్కరు కూడా తెలియజేశాము. కానీ కొన్ని కోర్టు కేసుల వల్ల హోంగార్డ్ రిజర్వేషన్లు ఉన్నాయనుకొని అలాగా డిలే చేస్తారు సార్. ఈ కొత్త ప్రభుత్వంలో నిరుద్యోగులకి మొదటి ప్రాధాన్యత ఇస్తామన్నారు. దానిలో భాగంగా మేము 6 సంవత్సరాల నుండి ఉంటున్నాం. మా ఏజ్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. నాకు వచ్చేటప్పుడు 23 సంవత్సరాలు, ఏజ్ లిమిట్ 28 సంవత్సరాలే సార్ కానిస్టేబుల్కి.
ఏజ్ లిమిట్ ఎంత?
నేను వచ్చేటప్పుడు 23 సంవత్సరాలు సార్, నాకు ఇప్పుడు 29 సంవత్సరాలు. ప్రధానంగా ఏంటంటే మా 95,000 మందికి ప్రిలిమినరీ క్వాలిఫై అయినటువంటి మా 95,000 మందికి వేగంగా ఈవెంట్స్ పెట్టి మా అందరికీ న్యాయం చేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడు వరకు మీరు అంటే క్వాలిఫై అయిన అభ్యర్థుల్ని ఎందుకు పట్టించుకోలేదు? దీనికి హోంగార్డుకి ఎందుకు లింక్ పెడుతున్నారు?
అంటే హోంగార్డ్ ఏంటంటే హోంగార్డ్స్కి రిజర్వేషన్ అనేది 25% చేస్తారు సార్. ఇంతకుముందు తక్కువ ఉండేది, వాళ్ళు అడగకపోయినా సరే చేసేసారు. కానీ ఇప్పుడు నేను ఇవన్నీ పక్కన పెడితే అసలు గవర్నమెంట్ గురించి ఒకటి చెప్పాలనుకున్నాను సార్. ఎప్పుడు కూడా కానిస్టేబుల్ని ఎందుకు తక్కువగా చూస్తారో అర్థం కావట్లేదు సార్. అంటే యూత్కి పెద్దపీట వేస్తాము, ఖచ్చితంగా యూత్ని మేము ఆదుకుంటామనే ఒక విధంగా మాతో మాట్లాడారు కాబట్టి ఎలక్షన్ ముందు ఖచ్చితంగా ఆయన దృష్టికి వెళ్తే మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటాం. ఇన్స్టెంట్ న్యాయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త నోటిఫికేషన్ అనే మాట రాకుండా ఉన్న పాత నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కోర్టు కేసులు గవర్నమెంట్ తలుచుకుంటే పెద్ద విషయం కాదండి. ఒక్క రోజులో వాళ్ళు తేల్చేయగలరు.
కోర్టు కేసు అంటే ఏం నడుస్తుంది?
గత ప్రభుత్వం 4 సంవత్సరాలు జాప్యం చేసిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అండి ఇది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఒక ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుందండి. ఆ 2 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కనీసం దీని గురించి ఉలుకు పలుకులేదండి. మా అభిప్రాయాలని అర్థం చేసుకొని మాకు కొంచెం న్యాయం చేస్తారనే నమ్మకంతో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చామండి మేము.
కాకినాడ కలెక్టరేట్లో డిప్యూటీ సీఎం అధికారులతో సమావేశం అవుతున్న నేపథ్యంలో మాకు సంబంధించినటువంటి ఇబ్బందులు, మాకు సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు ఎగ్జామ్ రాసి రోడ్డున పడ్డా ఏజ్ బార్ అయిపోతే మాకు చాలా ఇబ్బంది అయిపోద్ది, కుటుంబాల నుంచి రోడ్డున పడాల్సి వస్తుంది అనేది ఈ పోలీస్ కానిస్టేబుల్గా వాళ్ళంతా అభ్యర్థులంతా కూడా చాలా మొరపెట్టుకున్నారు ప్రభుత్వానికి. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Kakinada నుంచి.